ఈరోజు వార్తాపత్రికల్లో మనం చూసుకుంటే మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి రోజు డబ్బా కొట్టేటటువంటి ఆ రెండు పత్రికల్లో ఆరోగ్య భాగ్యం అంటూ ఈనాడు, ఆరోగ్యాంధ్ర లక్ష్యం అంటూ ఆంధ్రజ్యోతి. ఎంత హాస్యాస్పదంగా ఉన్నాయంటే ఈ వార్తలు చూసి. ఆరోగ్య భాగ్యం అని పెట్టారు అంటే ఈ రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్య భాగ్యం కల్పించేశాడని దాని ఉద్దేశం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇంటింటికి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని తీసుకొని వచ్చారు. ప్రతి గ్రామ సచివాలయ పరిధిలో వైఎస్ఆర్ హెల్త్ హెల్త్ క్లినిక్లు అని చెప్పి ఏర్పాటు చేశారు. అక్కడే గ్రామంలో ఉచితంగా మెడిసిన్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం దగ్గర నుంచి ఇంటింటికి వెళ్ళి డాక్టర్లు, ఫ్యామిలీ డాక్టర్, విదేశాల్లో కూడా చాలా దేశాల్లో లేనటువంటి కాన్సెప్ట్ భారతదేశంలో అయితే ఎక్కడా లేదు. అట్లాంటి విలేజ్ హెల్త్ క్లినిక్లను తీసుకొని వచ్చి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని తీసుకొని వస్తే ఇప్పుడంటే మొబైల్ వాహనాలు పెట్టి ఇరవై ఇరవై ఐదు రకాల సేవలు అందిస్తారంట కొత్తగా ముఖ్యమంత్రి గారు చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన స్కీమ్ని ఎత్తేసి నేను మళ్ళీ కొత్తగా ఇంకోటి పెడతానని చెప్పి చెప్పి ఎన్నాళ్ళు మభ్య పెడతావు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆరోగ్యశ్రీని పూర్తిగా నిర్వీర్యం చేశారు. వెయ్యి రూపాయలు దాటింది ప్రతిదాన్ని ఆరోగ్యశ్రీ కింద ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. ఇరవై ఐదు లక్షల లోపు ఎవరైనా వైద్యం చేయించుకోవాలంటే ఉచితం. వెయ్యి రూపాయలు దాటితే చాలు వాళ్ళందరికీ ఉచితంగా ఇచ్చేవాళ్ళు. అంటే మీరు పది లక్షలైనా వెయ్యి రూపాయలే బిల్లు, ఇరవై ఐదు లక్షలైనా వెయ్యి రూపాయలే బిల్లు. ఈవెన్ కరోనా లాంటి టైంలో కూడా కరోనాని కూడా ఆరోగ్యశ్రీలో తీసుకొని వచ్చి అంత బ్రహ్మాండంగా ప్రజలకి సేవలు అందిస్తే ఈరోజు వైద్య ఆరోగ్య వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసేసి అసలు మెడికల్ కాలేజీలు తెస్తే ఆ మెడికల్ కాలేజీలు వద్దని లేఖ రాశారు. మెడికల్ కాలేజీలు మేము కట్టలేమని చెప్పి మీరు మీరు వెనక్కి పంపించేస్తూ ఈరోజు ఇంకా హాస్పిటల్ కడతాము, ఇంకా సేవలు అందిస్తాము, ఎన్నాళ్ళు ఇలా ఇంకా ప్రజల్ని మభ్య పెడతా ఉంటారు చంద్రబాబు నాయుడు గారు. ఓ పక్క ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి ఆసుపత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మొత్తం సేవలు పూర్తిగా నిలిపివేసినటువంటి పరిస్థితి మనం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. మరి ఇంకా నువ్వు ఎప్పుడు ఇంకా ఇంకా మళ్ళీ నేను అసలు ఆరోగ్యాంధ్ర అసలు మొత్తం ఈయనే ప్రతి ఒక్కరికి వెళ్ళి బీపీ షుగర్లు చెక్ చేసి మొత్తం ఈయనే మెడిసిన్ ఇచ్చేలాగా మళ్ళీ సెల్ఫ్ డబ్బా కొట్టుకునేటటువంటి కార్యక్రమం. రెండు, అసలు వార్తను వదిలేశారు ఈ పత్రికలన్నీ. ఏది అసలు వార్త? నిన్న ఇరవై మూడు మంది విద్యార్థులు పవన్ కళ్యాణ్ వల్ల ఇరవై మూడు మంది జేఈఈ పరీక్షగా హాజరవ్వలేకపోయారు. ఏదైతే పవన్ కళ్యాణ్ పర్యటన వల్ల ఆ పర్యటనలో అతనికి లేని సెక్యూరిటీని, లేని ప్రోటోకాల్ని అక్కడ అధికారులు కల్పించడం వల్ల, రోడ్లన్నీ బ్లాక్ చేయటం వల్ల, ట్రాఫిక్ అనేది పూర్తిగా ఆగిపోవటం వల్ల ఐఐటీలకు వెళ్ళి ఏదైతే భావి ఇంజనీర్లుగా తయారవ్వాలనుకున్నటువంటి వాళ్ళు భవిష్యత్ ఇంజనీర్లు ఇరవై మూడు మందిని పవన్ కళ్యాణ్ వల్ల కోల్పోయాము అనేది క్లియర్గా విద్యార్థులందరూ వచ్చి నిన్న వాపోతూ మాట్లాడినటువంటి పరిస్థితి చూసినాక అసలు ఆ వార్త ఎక్కడ కవర్ చేయకుండా దాంట్లో ఎక్కడో లోపల ఒక చిన్న దాంట్లో ట్రాఫిక్తో పరీక్ష రాయలేకపోయామని విద్యార్థులు చెప్తే ఆడెవరో పోలీసు ఆయన అక్కడ వెస్ట్ ఏసీపీ పృథ్వీతేజ్ అంట, విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది కలగలేదని, ట్రాఫిక్ ఆంక్షల కారణంగా జేఈ మెయిన్ మెయిన్స్ రాయాల్సిన విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది కలగలేదని వెస్ట్ ఏసీపీ పృథ్వీతేజ్ తెలిపారు. మరి వాళ్ళు ఎట్లా ఎగ్జామ్ రాయాలా అంటే రోజుకంటే అరవై డెబ్బై మంది ఎగ్జామ్ రాయరంట. దానికి దీనికి ఏం సంబంధం? అరవై మంది కాకపోతే ఆరు వందల మంది రాయకపోవచ్చు.
వెళ్ళటానికి, ఎగ్జామ్ రాయడానికి వెళ్ళే వాళ్ళకి కలిగినటువంటి ఇబ్బంది గురించి కదా మాట్లాడేది. అయినా పవన్ కళ్యాణ్ గారికి ఏ ప్రోటోకాల్ ప్రకారం ట్రాఫిక్ ఆపారు మీరు? రాష్ట్రంలో కేవలం ముగ్గురే ముగ్గురు వచ్చినప్పుడు పూర్తిగా ట్రాఫిక్ ఆపాలి. ఒకటి ముఖ్యమంత్రి, హైకోర్టు న్యాయమూర్తి గారు, రాష్ట్ర గవర్నర్ గారు. ఈ ముగ్గురి కాకుండా మీరు మంత్రులకి, లేకపోతే నారా లోకేష్ వస్తేనో, లేదంటే హోంమంత్రి వస్తేనో, లేదంటే మీరు అన్నట్టుగా పవన్ కళ్యాణ్ మంత్రి వస్తేనో మీరు ట్రాఫిక్ ఆపేయటం. మొన్న నాగబాబు వస్తే అక్కడ కొన్ని వందల మంది పోలీసులు పెట్టారు పిఠాపురంలో. సో ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని మీరు? ఈరోజు ఇరవై మూడు మంది విద్యార్థుల జీవితాలను ఆడుకొని వాళ్ళ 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 ఇంజనీరింగ్ భవిష్యత్తును నాశనం చేసి మీరు ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఐఐటికి ఇంకా వెళ్ళలేరు. ఐఐటిలో వచ్చే సీట్లు కోల్పోయినటువంటి విద్యార్థులు జేఈ ఎగ్జామ్స్ రాయకపోవటం వల్ల. సో ఇంత ఇలాంటి పరిస్థితి ఉంటే ఇది వార్త రాయరు. మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద పడి ఏడవటం. మీ పాపం వల్ల, మీ పబ్లిసిటీ పిచ్చ వల్ల, మీ మీరు కాన్వాయిలు పెట్టుకొని ఇంతింతకు పెట్టుకొని ప్రజలకు ఇబ్బంది గురి చేస్తా మీరు అధికారంలో లేనప్పుడు మాట్లాడిన మాటలేంటి, ఈరోజు మీరు చేస్తున్న చేష్టలేంటి? ఇటువంటి వల్ల ఇరవై మూడు మంది ఈరోజు పరీక్ష రాయ పరీక్ష రాయలేకపోతే ఇది వార్త కాదు వాళ్ళ దృష్టిలో. ఇంకొక వార్త, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని రెచ్చగొట్టేటటువంటి ఇంకొక వార్త. మాజీ మంత్రి పరిటాల సునీత మాట్లాడిన దాన్ని చాలా బాగా హైలైట్ చేస్తూ, జగన్ హెలికాప్టర్ దిక్కకుండా అడ్డుకునే దమ్ము మాకుంది. పరిటాల సునీత హెలికాప్టర్ దిక్కకుండా పైన అడ్డేసుకుంటారా అంటే ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నా చేయాలనేటటువంటి కుట్రలో భాగం ఇది? అడ్డుకునే దమ్ము మీకుందా అంటే రోడ్డు మార్గాన్ని వస్తే రోడ్డు మీద అడ్డుకుంటారు, హెలికాప్టర్లో వస్తే పైన అడ్డుకుంటారంటే దానికి అర్థం ఏంటి? అయినా ఏం చేద్దాం అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీరు అందరూ? జగన్మోహన్ రెడ్డి గారు ఏం మీ ఇంటికి వస్తున్నాడా? ఏమన్నా మీ ఇంటి ముందు వచ్చి ధర్నా చేయడానికి వస్తున్నాడా? లేదంటే మీ ఇంటి మీద ఏమన్నా దాడి చేయడానికి వస్తున్నాడా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కురుబ లింగమయ్యని మీ తెలుగుదేశం గోండాలు అత్యంత కిరాతకంగా హత్య చేస్తే ఆ కుటుంబానికి అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, మీకు మీరు ధైర్యం కోల్పోవద్దు, మీకు ఎల్లవేళలా మేము ఉంటాము, సో మీకు సంబంధించి అన్ని రకాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుందని చెప్పి మా కార్యకర్త కుటుంబాన్ని కలవటానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే ఆ హెలికాప్టర్ దిక్కుండానే అడ్డుకునే దమ్ము మాకుంది. ఏంటి మీకున్న దమ్ము? వందల మందిని చంపేయటం మీ దమ్ము, అక్రమంగా కిరాతకంగా పొట్టను పెట్టుకునేదే మీ దమ్ము, ఒకళ్ళ ప్రాణాన్ని బతికించండి అది దమ్ము అంటే ఎంతమందిని ఇంకా మీరు పొట్టను పెట్టుకుంటారు? మీ పరిటాల ఫ్యాక్షన్ చరిత్ర, రక్త చరిత్రతో కొన్ని వందల కుటుంబాలను రోడ్డున పడవేశారు. ఆ సంస్కృతి మంచిది కాదని చెప్పి అక్కడికి అట్లాంటి ఫ్యాక్షన్ సంస్కృతి ఎక్కడ ఉండకూడదని చెప్పి రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఎక్కడ అలాంటి ఎంకరేజ్ చేయకుండా, ఎస్ మా నాయకులు ఎవరన్నా అట్లాంటి మాట్లాడినా వద్దు, మనం ప్రజాస్వామ్యతంగానే వెళ్ళాలి, ఇది మంచి వాతావరణం కాదని చెప్పి సాక్షాత్తు నీ కొడుకు పరిటాల శ్రీరామ్కి, సునీత గారు మీ కొడుకు పరిటాల శ్రీరామ్ గారికి అత్యంత భద్రత కల్పించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అడ్డుకునే దమ్ము మాకుందా? అడ్డుకోండి.
అడ్డుకొని ఏదో మీ ఇష్టం ఏం చేయాలని చేయండి. పైన భగవంతుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు, ప్రతి ఒక్కటి ఖచ్చితంగా గమనిస్తూ ఉన్నారు. ఇలాంటి రెచ్చగొట్టి ఇలాంటి చేసేటటువంటి కార్యక్రమానికి ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టకపోతే తర్వాత ఈ రాష్ట్రాన్ని ఆ భగవంతుడు కూడా పదే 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 ఒక అబద్ధాన్ని నాలుగు పత్రికలు ఏదైతే నూట యాభైకి పైగా యూట్యూబ్ ఛానళ్ళు, ఒక పది శాటిలైట్ ఛానళ్ళు ఇవన్నీ కలిసి నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద బురద జల్లేటటువంటి కార్యక్రమం గడిచిన ఐదేళ్లుగా చేశారు. మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా అది కొనసాగిస్తూనే ఉన్నారు. నిన్న నిన్నటికి నిన్న చంద్రబాబు నాయుడు గారు డబ్బు కంటే సంకల్పం ముఖ్యం అంట అని సొల్లు చెప్తా, ఏపీ బ్రాండ్ నాశనం అయిపోయింది వైకాపా ప్రభుత్వ నిర్వాహకం వల్ల, పది లక్షల కోట్ల అప్పు మిగిలింది, పెట్టుబడులు రాలేదు, తొమ్మిది నెలల్లో పరిస్థితి గాడిలో పెట్టాం, పన్నెండు పాయింట్ జీరో రెండు శాతం వృద్ధి రేటు సాధించి దేశంలో రెండో స్థానంలో నిలిచాం. ఎప్పుడు నువ్వు దేశంలో రెండో స్థానంలో నిలిచావు? సిగ్గు శరం లేదు ఇంకా చెప్పుకోవడానికి. పది లక్షల కోట్ల అప్పు ఉందా ఈ రాష్ట్రంలో? మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు. చంద్రబాబు నాయుడుకి మరి మీరు మనిషా లేదంటే ఇంకేంటి, మీకు ఏ విధంగా సమాధానం చెప్పాలి మీరే చెబితే ఆ విధంగా సమాధానం చెప్తాం. అసెంబ్లీ సాక్షిగా మీరు బడ్జెట్ ప్రవేశపెట్టి నాలుగున్నర లక్షల కోట్లు అప్పు అంటారు, మళ్ళీ పది లక్షల కోట్లు అప్పు అంటారు. మరి ముఖ్య ముఖ్యమంత్రి వేనా నువ్వు అసలు? మనిషి పుట్టకే పుట్టారా చంద్రబాబు నాయుడు గారు? ఎన్నాళ్ళు ఇలా అబద్ధాలు ప్రచారం చేస్తారు? ఎన్నాళ్ళు ఇలా అబద్ధాలు ప్రచారం చేసి పబ్బం గడుపుకుంటారు? పెట్టుబడులు ఒక్కటి రాలేదా? మేము తీసుకొని వచ్చినటువంటి మనం నువ్వు గ్రీన్కో సునీల్ని కూర్చోబెట్టుకున్నావు కదా పక్కన, సారీ గ్రీన్కో అనిల్ని, సునీల్ వాళ్ళ బ్రదర్ అనిల్ని, ఆ గ్రీన్కో ఎవరు తెచ్చారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదమూడున్నర లక్షల కోట్ల రూపాయల ఎంఓయూల్లో మూడున్నర లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు గ్రౌండ్ అయిని ఒక సింగిల్ సమ్మిట్ చేస్తే నీ మొహానికి నువ్వు దావోస్ పోయి నీ మొహం నీ కొడుకు మొహం చూసి ఒక్కడు రాలే అక్కడి నుంచి. సిగ్గుతో తలకాయ ఎక్కడ పెట్టుకొని వచ్చారు మీరు దావోస్ నుంచి? ఇంకా సిగ్గు సరం మొత్తం వదిలేసావా? దావోస్ పోయి ఒక్క పెట్టుబడి తీసుకురాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కే టాటా, బిర్లా, బజాంకా, ఏదైతే అదాని, అంబానీ అందరినీ ఒకే వేదిక మీద తీసుకొని వచ్చి కంపెనీలు తీసుకొని వస్తే ఒక కంపెనీ రాలేదంటావు. అప్పులు అప్పులు నిరంతరం బురద చల్లటం అప్పులు. మనిషి మనిషికైతే ఒక మాట చెప్పొచ్చు చంద్రబాబు నాయుడు, మనిషికైతే నాలుగు సార్లు చెప్పాను మార్చొచ్చు. మరి మీ తెలుగుదేశం, మీ మీ ఎల్లో మీడియా, మీ మీ మొత్తం మీ కూటమి మరి ఇంకా మనుషులా ఇంకేందనేది మీరే ఆలోచించుకోండి. దయచేసి ప్రజలు గమనించండి, ఎన్నాళ్ళు ఈ అబద్ధాలతో వీళ్ళు ప్రచారం చేస్తున్నారు, ఎన్నాళ్ళు ఇలా పబ్బం గడుపుతారు, ఒకసారి మీరు కూడా దయచేసి గమనించండి.